అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హుదైబియా శాంతి ఒప్పందం. ఖురేషీయులు అందుకు ససేమిరా ఒప్పుకోలేదు. హజరత్ ఉస్మాన్ రజీ కూడా పట్టు విడవకుండా కాబా దర్శనం చేసుకునే అవకాశాన్ని ముస్లింలందరికీ ఇవ్వాలని అన్నారు. ఇలా చర్చలు ఎటూ తెగకుండా కొన్నాళ్లు జరిగిపోయాయి. చర్చలు ఇంకా ఓ కొలుక్కి రాలేదు. అదీగాక ఖురేషీలు హజరత్ ఉస్మాన్ రజీని మక్కా నుండి వెళ్ళనివ్వకుండా ఆపి ఉంచారు. ఈలోగా ఉస్మాన్ రజీని హత్య చేశారని జనంలో పుకారు పుట్టింది. ఆయన తిరిగి రాకపోవడంతో ముస్లింలు కూడా ఈ వార్త నిజమేనని భావించారు. ఇంకేముంది, ముస్లింలలో పెద్ద కలకలం చెలరేగింది. వారు అగ్రహదగ్రులై పోయారు. అందరిలోనూ పౌరుషం పడగ ఇప్పి నాట్యమాడసాగింది. ఎంత ద్రోహానికి పడిగట్టారు వీరు! పైగా పవిత్ర మాసంలో ఈ ఘాతక చర్య. వీరికి పవిత్ర మాసం పట్ల కానీ యాత్రికుల పట్ల కానీ ఏమాత్రం గౌరవం లేదు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మాటలు విని. అయితే ఇప్పుడు ముస్లింల తక్షణ కర్తవ్యం ఏమిటి? రాజనీతి ఉల్లంఘించి ఒక దైవ దౌత్యవేత్తను చంపడం అంటే స్పష్టంగా యుద్ధ ప్రకటన చేయడమే. అందువల్ల వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రధాన అనుయాయులనందరినీ సమావేశపరిచారు. ఖురేషీయుల నుండి ఉస్మాన్ రజీ హత్యకు ప్రతీకారం తీర్చుకోవడం మన విధి. ప్రతీకారం తీర్చుకోకుండా మనం ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వెనక్కి మరలకూడదు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గంభీర వదనంతో. ఈ మాట చెప్పి ఆయన ఓ తుమ్మ చెట్టు నీడకు పోయి కూర్చున్నారు. అనుచరులు కూడా అక్కడికి వెళ్ళి తమ ప్రియతమ నాయకుని చుట్టూ గుమికూడారు. ఓ మహోన్నత కార్యం కోసం వారు కంకణం కట్టుకున్నారు. దైవప్రీతి కోసం, ధర్మ రక్షణ కోసం ఒక మహోద్యమానికి సిద్ధమయ్యారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు పూర్తిగా విధేయులైపోయి దైవధర్మ పరిరక్షణ కోసం ముస్లింలంతా తమ సర్వస్వాన్ని త్యాగం చేయడానికి ముందుకొచ్చారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేయి చాపారు. అనుచరులు ఒక్కొక్కరే ముందుకొచ్చి ఆయన చేతిలో చేయి వేసి శపథం చేశారు. ఘోరమైన శపథం. ఇక విజయమో వీరమరణమో తేల్చుకోవడమే తరువాయి పని. మక్కాలో ఖురైష్ నాయకులు మరోసారి సమావేశమై ఓ నిర్ణయానికి వచ్చారు. ఈసారి సుహేల్ బిన్ అమ్రుని పంపుదాం. అతను మొహమ్మద్ దగ్గరకు వెళ్ళి ఈ సంవత్సరం మొహమ్మద్ ఆయన అనుచరులు వెళ్ళిపోయి వచ్చే ఏడు ఉమ్రా చెయ్యమని ఆయనకు నచ్చజెపుతారు అన్నారు ఖురైష్ నాయకులు. ఈ విధంగా చేస్తే తమ గౌరవ ప్రతిష్టలకు భంగం రాదని వారి ఉద్దేశం.
ఆ తర్వాత వారు హజరత్ ఉస్మాన్ రజీని పంపివేశారు. ఆయన హుదైబియాకు తిరిగి వచ్చారు. ఆయన్ని చూడగానే ముస్లింలంతా తాము విన్న వార్త నిజం కాదని గ్రహించి చల్లగా ఊపిరి పీల్చుకున్నారు. అంతలో ఖురేషీయుల దౌత్యవేత్తగా సుహేల్ బిన్ అమ్రే కూడా అక్కడికి చేరుకున్నాడు. కానీ ఇక్కడ చూస్తే ముస్లింలు పెద్ద ఎత్తున యుద్ధ సన్నాహాలు చేయడంలో నిమగ్నులై ఉన్నారు. వారి యుద్ధ సన్నాహాలు చూసి సుహేల్ భయపడ్డాడు. ఎలాగైనా ఈ యుద్ధాన్ని నిలుపుదల చేయించాలని తలిచి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వెళ్ళాడు. మహాశయ, నేను మీ దగ్గరకు చర్చలు జరపడానికి వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే మీ అనుచరులు యుద్ధ సన్నాహాలు చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. అక్కడేమో ఖురేషీయులు ఈ ఏడు మిమ్మల్ని మక్కాలో ప్రవేశించనీయమని తీవ్రంగా ప్రతిబూనారు. నేను కొన్ని షరతులు తీసుకొచ్చాను. వీటిలో మన ఉభయపక్షాల శ్రేయస్సు ఉంది. వీటిని మీరు ఒప్పుకుంటే ఓ భయంకర యుద్ధాన్ని నివారించిన వారు అవుతారు. అనేక మంది అనుయాయుకుల ప్రాణాలు దక్కుతాయి. అంతటి మహత్కార్యం సాధించిన ఘనత కూడా మీకు లభిస్తుంది అన్నాడు సుహేల్. సరే చెప్పండి, ఏమిటా షరతులు అడిగారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. 1, ఈ సంవత్సరం ముస్లింలు మదీనా తిరిగి వెళ్ళిపోయి వచ్చే సంవత్సరం రావాలి. అయితే అప్పుడు మీరు మక్కాలో 3 రోజులు మాత్రమే ఉండాలి. మీరంతా మీ వెంట ఒక్కొక్క ఖడ్గం మాత్రమే తెచ్చుకోవాలి. ఆ ఖడ్గాలు కూడా వరలలో పెట్టుకొని తెచ్చుకోవాలి. అవి తప్ప ఇతర ఆయుధాలేమీ ఉండకూడదు అన్నాడు సుహేల్. ఇంకా 2, మన ఉభయపక్షాల మధ్య 10 ఏళ్ల వరకు యుద్ధం కానీ, ఒకరికి వ్యతిరేకంగా మరొకరు ఎలాంటి ప్రతీకార చర్య తీసుకోవడం కానీ జరగరాదు. ఇంకేమైనా ఉన్నాయా? 3, ఈ 10 ఏళ్ల కాలంలో ఖురేషీలకు చెందిన ఏ మనిషి అయినా అతని సంరక్షకుని అనుమతి లేకుండా మీ దగ్గరికి పారిపోయి వస్తే అతన్ని మా దగ్గరకు తిప్పి పంపాలి. అయితే ముస్లింలలో ఎవరైనా మదీనా నుండి మక్కా వస్తే మటుకు మేము అతన్ని మీ దగ్గరికి తిప్పి పంపడం జరగదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం క్షణం పాటు కళ్ళు మూసుకుని మౌనంగా ఉండిపోయారు. దైవ సందేశం అవతరించే సమయంలో ఆయన పరిస్థితి ఇలాగే మారుతుంది. ఆయన అనుచరులు మాత్రం క్రూరమైన ఈ షరతులు విని ఆగ్రహంతో ఉడికిపోసాగారు. అయితే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చూసి ఆవేశాన్ని బలవంతంగా అణుచుకున్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కళ్ళు తెరిచి ఇలా అన్నారు, సరే చెప్పండి, ఇంకా ఈ 10 ఏళ్ల కాలంలో ఏ అరబ్బు తెగైనా సరే తన ఇష్టమొచ్చిన పక్షంతో స్నేహ ఒప్పందం చేసుకోవచ్చు. ఇవి ఖురేషీయుల సంధి షరతులు. ఇక మీరే ఆలోచించి నిర్ణయించుకోండి. మీ వివేచనా నిర్ణయాలపై మాకు పూర్తి నమ్మకం ఉంది అన్నాడు సుహేల్ బిన్ అమ్రే.
దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ షరతులన్నిటినీ అంగీకరించి సంధిపత్రం రాయమని హజరత్ అలీ రజీని ఆదేశించారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ ఆశలకు భిన్నంగా ఇలాంటి అన్యాయమైన షరతుల్ని ఆమోదిస్తారని ముస్లింలు ఊహించనైనా ఊహించలేకపోయారు. అందువల్ల వారు విస్తుపోయి దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. ఆ తర్వాత వారిలో ఆవేశం, ఆత్మాభిమానాలు పెల్లుబుకాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలాంటి దారుణమైన షరతుల్ని ఎందుకు ఒప్పుకున్నట్లు? ఒకవేళ నచ్చజెప్పినా ఖురైషీలు వినకుండా మొండికేసి మనల్ని కాబా దర్శనం చేసుకోనీయకుండా నిరోధిస్తే వారి మత్తు మంకుతనాలను వదలగొట్టగల శక్తియుక్తులు మనకు లేవా? వాళ్ళు మనల్ని మక్కాలో ప్రవేశించనీయకుండా ఎన్నటికీ అడ్డుకోలేరు అని చెప్పుకున్నారు వారు తమలో తాము. హజరత్ ఉమర్ రజీ ఆవేశం అణుచుకోలేక దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వెళ్ళారు. ఏమిటి, మీరు దైవప్రవక్త కాదా అన్నారు ఆయన. అందులో సందేహం ఏముంది? మన ముస్లింలం కామా? నిస్సందేహంగా మన ముస్లింలమే. వారు బహుదైవారాధకులు కారా? అందులో కూడా ఎలాంటి అనుమానం లేదు. అయితే మరి మనం ధర్మం విషయంలో ఈ అవమానం భరించవలసిన ఆగత్యం ఏమిటి? ఈ విధంగా వారికి లోకువై సంధి చేసుకోవడం ఎందుకు? ఉమర్, ఆవేశపడకు. నేను దేవుని దాసుణ్ణి, ఆయన సందేశహరుణ్ణి. ఇది ఆయన నిర్ణయమే. ఆయన మనకు నష్టం వాటిల్లనివ్వడు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. హజరత్ ఉమర్ కళ్ళు అశ్రుపూరితాలు అయ్యాయి. ఆయన మనసు కుదుట పడలేదు. అక్కడి నుంచి లేచి హజరత్ అబూబకర్ రజీ దగ్గరకు వెళ్ళి ఇలాగే ప్రశ్నించారు. ఉమర్, ఆందోళన చెందకు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దేవుని సందేశహరుడు. ఆయన ఏది చేసినా దైవాజ్ఞ ప్రకారమే చేస్తారు. కాస్త ఓపిక పట్టు. దేవుడు మనకే విజయం చేకూర్చుతాడని ఆశించు అన్నారు హజరత్ అబూబకర్ రజీ. హజరత్ ఉమర్ రజీ కళావికలమైన మనసుతో అక్కడి నుంచి వెళ్ళారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాన్ని శిరసావహిస్తూ హజరత్ అలీ రజీ సంధిపత్రం రాయడానికి సిద్ధమయ్యారు. అలీ, రాయ్, కరుణామయుడు కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం.